హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు ఇంట్లోనే ఈజీగా చేసుకున్న స్నాక్ ఐటమ్ అయితే చూపించాలనుకుంటున్నానండి. దీని పేరు వచ్చేసి మీకు corn flakes mixture. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఇప్పుడు స్కూల్ స్కూల్స్ అన్నీ రీఓపెన్ టైం కదా, స్నాక్స్ బాక్స్లో వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే నేను corn flakes ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. వంద గ్రాముల అటుకులు తీసుకున్నానండి. ఇది వచ్చేసి జీడిపప్పు గుప్పుడు, పల్లీలు రెండు గుప్పుల వరకు తీసుకున్నాను. కరివేపాకు ఒక చిన్న కప్పుతో తీసుకున్నాను. ఇది వచ్చేసి చితగ్గొట్టిన వెల్లుల్లి రెమ్మలు. ప్రాసెస్ అయితే ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒకటి వేసుకుని చూసుకోవాలండి మనకి. అలా వెంటనే పైకి తేలిందంటే ఆయిల్ హీట్ ఎక్కినట్టే. తర్వాత వచ్చేసి మీకు దాంట్లో ఒక చిక్క లాంటిది పెట్టుకుని చిన్నగా కొద్ది కొద్దిగా corn flakes వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మీకు మనం వేసిన తర్వాత తీసేటప్పుడు ఒకసారి తీయకపోతే మాడిపోతూ ఉంటాయి కాబట్టి ఇలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నాను మీకు. అలా చిక్కంలోనే ఫ్రై అవుతాయి కాబట్టి మనం అలా తిప్పుకోగానే వెంట వెంటనే తీసేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది. అన్నీ ఒకేలాగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూసారు కదా, కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఆయిల్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టినా మళ్ళీ మాడిపోతూ ఉంటాయి ఇవి. చూసారు కదా, అన్నిటినీ అయితే పావు కిలో ఫ్రై చేసేసుకున్నానండి చిప్స్ అయితే నేను. తర్వాత వచ్చేసి మీకు వంద గ్రాముల అటుకులు కదండి, ఇవి రెండు ట్రిప్పుల్లో వేయించుకుంటున్నాను కొద్ది కొద్దిగా. ఇది కూడా అంతే, వేసిన వెంటనే నురగొచ్చి అణిగిపోయిందంటే ఫ్రై అయిపోయినట్టేనండి. ఇవి కూడా తీసేసుకుందాం. ఇవి రెండు సార్లుగా ఫ్రై చేస్తున్నాను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆయిల్లో. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే చేసుకోవాలండి ప్రాసెస్. చూసారు కదా, రెండోసారి కూడా వేయించేసుకున్నాను అటుకులు. ఇవి కూడా మనం మిక్చర్లో వేసేసుకుందామండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి తక్కువ టైంలో. పల్లీలు వచ్చేసి రెండు గుప్పుల వరకు రెండు సార్లు ఫ్రై చేస్తానండి. ఇవి ఇవైతే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని మరీ మాడిపోకుండా కొంచెం కలర్ బాగా వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మనకి మా కొంచెం గట్టిగా ఉంటాయి, లేకపోతే మెత్త మెత్తగా ఉంటాయండి హై ఫ్లేమ్లో ఫ్రై చేసేస్తే మాడిపోయి. చూసారు కదా, మీకు తెలుస్తుందండి, కొంచెం వాసన కూడా బాగా వస్తుంది ఫ్రై అయినట్టు పల్లీలు అయితే. ఇవి కూడా మనం మిక్చర్లో వేసేసుకుందాం. రెండు సార్లు అయితే రెండు గుప్పుడు వేయించుకున్నాను నేను. తర్వాత వచ్చేసి మీకు జీడిపప్పు ఒక గుప్పుడు వరకు వేసుకున్నాను. ఇది కూడా మనకి మరీ బాగా కలర్ వచ్చేంత వరకు కాకుండా మీకు తెలుస్తుందండి, లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది, అప్పుడు ఫ్రై అయినట్టు తెలుస్తుంది. అప్పుడు తీసేసి మనం మన మిక్చర్లో అయితే వేసేసుకోవచ్చు. ఇలా చిక్కంలో వేసుకోవటం వల్ల మనకి అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి, మాడిపోకుండా ఉంటాయండి. మనం తిప్పుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది తీయడానికి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇవన్నీ దాంట్లో వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మీకు స్టవ్ ఆఫ్ చేసేసి కరివేపాకు అయితే వేస్తున్నానండి, చిటపట్లాడుతుంది కాబట్టి. కరివేపాకు కూడా కరకరలాడేలాగా కొంచెం ఫ్రై చేసుకుని కమ్మటి వాసన వస్తుందండి మిక్చర్లో ఇలా వేసుకుంటే.
పిల్లలు లాంటి వాళ్ళు ఇష్టపడకపోతే కానీ మనం చేత్తో నలిపేసుకోవచ్చు చల్లారిన తర్వాత దీన్ని. నేనైతే డైరెక్ట్గా వేసేస్తున్నాను. చూసారు కదా, ఇది కూడా వేసేసుకున్నానండి. తర్వాత వచ్చి స్టవ్ వెలిగించుకుని లో ఫ్లేమ్లో పెట్టి వెల్లుల్లి రెమ్మలు అయితే వేయించుకుంటున్నాను. కొంచెం దోరగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఇవి. mixture కొంచెం కమ్మటి వాసన అయితే వస్తుంది. ఒకవేళ ఇష్టం లేకపోతే వేసుకోవద్దండి. నేనైతే వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను, నాలుగైదు వేసాను అంతే చెదగొట్టి. ఇది కూడా బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని మనం మిక్చర్లో అయితే వేసుకుందామండి. చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్, మీకు పిల్లలకి చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇలా వేడిగా ఉండగానే ఒకసారి అంతా సమానంగా చేసుకుని దానిపైన కొంచెం సరిపడగా కొంచెం సాల్టే వేసుకోవాలండి, ఎక్కువైతే పట్టదు, మరి ఉప్పుగా ఉంటుంది ఎక్కువైతే. నేను ఒక్క స్పూనే కొద్ది కొద్దిగా వేసాను. తర్వాత వచ్చేసి మీకు కొంచెం కారం, ఎక్కువగా కాదండి కొద్దిగా. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను నేను. ఈ మూడు వేసిన తర్వాత ఒకసారి కొంచెం చేత్తో పైకి కిందకి మొత్తం అంతా కలిసేలాగా కలుపు కలిపేసుకోవాలి. మీకు ఇప్పుడు కొంచెం ఆయిల్ ఆయిలీగా ఉంటాయి కాబట్టి వెంటనే పట్టేస్తుందండి. ఈ విధంగా పైకి కిందకి కలిపేసుకుని ఒకసారి కుదుపుకుందామండి గరిటెతోటి గిన్నెతోటి ఇలా పైకి కిందకి. మీకు పైకి కింద ఉన్నదంతా కూడా కలిసిపోతూ ఉంటుంది. కొంచెం వెడల్పు ప్లేట్లో వేసుకున్నా మీకు చాలా ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికి. ఇదైతే కలిసిపోయిందండి. చూసారు కదా, mixture అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా ఈజీగా చేసి పెట్టచ్చు మనం. చాలా రోజుల వరకు కూడా నిలవ ఉంటుందండి ఇది. మనం ఇంట్లో చేసుకున్నదే కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మీ పిల్లలకైతే స్నాక్స్ కింద. చూసారు కదా, మనం ఏదైనా కంటైనర్లో గాలి చొరబడకుండా ఉన్న దాంట్లో వేసేసుకుని మూత పెట్టేసుకుంటే చాలా రోజుల వరకే నిలవ ఉంటుందండి ఇది. కరకరలాడుతూ చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈ విధంగా అయితే నేను డబ్బాలో మూత పెట్టేసుకుంటున్నానండి. చూసారు కదండి మా ఈజీ స్నాక్స్ మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. Thank you అండి.